కేసీఆర్ ఫోటో లేకుండానే జనం బాట. బారసా నుంచి సస్పెండ్ చేశాక ఆయన ఫోటో పెట్టుకోవడం నైతికత కాదు, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత స్పష్టీకరణ అంటూ పోస్టర్ను ఆవిష్కరిస్తున్న కవిత. మనకి ఆ మాటలన్నీ కూడా యాదికుండాలి. ఒకసారి బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత కల్వకుంట్ల కవిత, ఇప్పుడు దేవినపల్లి కవిత. సో దేవినపల్లి కవిత మాట్లాడినటువంటి మాటలు, ఎవరు ఏం చేసినా ఎవరు ఎన్ని చెప్పినా మా బాపు కేసీఆరే, నా దేవుడు కేసీఆరే, కేసీఆర్ లేకుండా నేనేం చెయ్యా, కేసీఆర్ ఏం తప్పు చేయలేదు అని చెప్పి పది మాటలు చెప్పి, ఆనాడు చెప్పినటువంటి మాటలలో నేనే చాలాసార్లు ఏమన్నా అంటే ఇవాళ ఈ మాట చెప్తుంది, రాను రాను ఆ పేరులో కూడా తీయడం బంద్ చేస్తుంది, ఆ తర్వాత పట్టించుకోవడం మానేస్తుంది, ఆ తర్వాత కేసీఆర్ మీద కూడా ఖచ్చితంగా ఏవో కొన్ని ఆరోపణలు చేస్తుంది. ఇది పక్కా రాసి పెట్టుకోండి. మీకు ఎవరికైనా అనుమానం ఉంటే భవిష్యత్తులో కేసీఆర్ పైన ఆరోపణలు చేయకుండా కవిత ఉండదు గాక ఉండదు. అన్న పైన కూడా ఆరోపణలు చేస్తుంది. మా అన్న మా నాయన మంచోళ్ళు, మిగతా వాళ్ళంతా దొంగలని చెప్పారు ఆనాడు, మనమే విన్నాం. సో భవిష్యత్తులో ఈ ఆమె ప్రయత్నం ఉధృతం కావాలంటే, చుట్టుపక్కల వాళ్ళని మెప్పియాలంటే, నచ్చాలంటే డెఫినెట్గా డైరెక్ట్గా కేటీఆర్ అండ్ ఇలా బాపు మీద కూడా ఆరోపణలు చేసి ఆ టైంలో దోసుకున్నారు అని చెప్పి డైరెక్ట్గా అనకపోతే నన్ను అడగండి మీరు. డెఫినెట్గా షర్మిలమ్మ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయో ఎగ్జాక్ట్గా మన దగ్గర కూడా అది జరుగుతుందని నేను గతంలో చెప్పినా అదే ముందు ముందు కూడా ఉంటుంది. ఇప్పటికే చూడండి మీరు ఆనాడు వేసుకున్నటువంటి కండువ ఎప్పుడైతే బయటకు వచ్చి జాగృతి కండువ వేసుకుంటే దాంట్లో కేసీఆర్ బొమ్మ ఉన్నది, గుర్తుందా మీకు ఎవరికన్నా? కావాలంటే మీకు పాతయి ఒకసారి నేను ఏదైనా చూపించే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే చాలా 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 ఉదాహరణలు ఉన్నాయి. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పిన, తన ఎట్టి పరిస్థితులలో ఫ్యూచర్లో టార్గెట్ కేసీఆర్నే చేస్తుంది. తుపాకీ గురిపెట్టింది ఎవరిపైన అయితే కేసీఆర్ కేటీఆర్ పైనే, కాల్వడానికి భుజాన్ని వాడుకుంది మాత్రము హరీష్ రావుది అండ్ సంతోష్ రావుది మాత్రమే. But target is finally K C R only. కావాలంటే మీరు చూసుకోండి, జాగృతికి సంబంధించి గతంలో పెట్ట పెట్టిన మన అంటే సస్పెండ్ అయిన తర్వాత పెట్టినటువంటి తన ప్రెస్ మీట్లో కేసీఆర్ ఫోటోతోనే పెట్టి ఇలా ఫోటో లేకుండా పోతా అని ప్రయత్నం చేస్తూ ఉందట. ఎందుకు పోతుంది, ఫోటో ఎందుకు అక్కర్లేదు? కావాలంటే మీరు చూడండి. ఇగో ఎందుకు ఇంకా అసలు కేసీఆర్ గురించి ఏమన్నది విన్నాక కదా ఇప్పుడు ఇంకా అర్థమైపోతుంది. ఇక మీరు వినండి అసలు కేసీఆర్ గురించి ఏమన్నది, ఇప్పుడు కేసీఆర్ లేకుండా ఎందుకు ముందుకు పోతా ఉన్నది అనేది ఒకసారి చూడండి. అంటే నీకు కూడా స్వార్థం ఉన్నది, వాళ్ళదే స్వార్థం కాదు, నీది కూడా స్వార్థమే. కావాలంటే చూడండి.
Thank you.
ఇగో
జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్.
అన్నదా జై కేసీఆర్ అన్నదా? మొదటి నాడు కండువా కేసీఆర్దే ఉండే, అంటే పింక్ కండువా కాదు, జాగృతి కండువాలో కేసీఆర్ ఫోటో ఉండే. రెండవ నాడు కండువా తీసేసింది, జై కేసీఆర్ అన్నది. ఇలా మూడో నాడు అసలు కేసీఆర్ బొమ్మ లేకుండా, అసలు కేసీఆర్తో ఏ సంబంధం లేదన్నట్టుగా, అసలు నాకు రాజకీయాల్లోకి కేసీఆర్గా తెచ్చింది అన్నట్టుగా ఇక్కడ ఫైనల్గా తను చూడండి. ఇంకా ఇగో ఈ కండువాలో
వెళ్ళిపోతాను. బీఆర్ఎస్ పార్టీ నాయకులు నన్ను తిట్టుకున్నా సరే,
ఈ కండువాలో కేసీఆర్ ఫోటో ఉంటుంది. అప్పుడు అవసరం కేసీఆర్, ఎందుకంటే ఆ టైంలో అంటే మాత్రం మళ్ళా పప్పులు ఉడకాయి కదా. ఇగో తెలంగాణ తల్లి విగ్రహంతో పాటు ఇక్కడ కవిత ఫోటో పాటు ఇటు పక్క ఖచ్చితంగా కేసీఆర్ ఫోటో ఇంకొక సైడ్ ఉంటుంది. ఆ ఆ జాగృతికి సంబంధించిన కండువాలల్లో. అట్లాంటి కవిత ఇలా కేసీఆర్ ఎవరో తెలియనట్టు, కేసీఆర్ అవసరం లేనట్టు, ఇక నేను కూడా ఇండివిజువల్గానే నా కేపబిలిటీ ఏందో చూపించుకుంటా అన్నట్టు బయలుదేరితే బయలుదేరవచ్చు. కానీ భవిష్యత్తు ఏందో ఒకసారి తెలుస్తూ ఉంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంతమంది నాయకులు ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళంతా ఎవరు, వాళ్ళతో ఏమవుతుంది, ఊదు కాలేదు పీర్లు ఇవ్వదని మీ వాళ్ళే మాట్లాడుకుంటా ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళే మాట్లాడుతున్నారు. గతంలో వాళ్ళతోనే కదా కలిసి ఉన్నది. మీరు ఎవరెవరితోనైతే కలిసి ఉన్నారో వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు జాగృతి నాయకులు అని చెప్పుకుంటూ కవిత చుట్టూ తిరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఊదు కాలేదు పీర్లు ఇవ్వదని ఇంతకుముందు మీతో పనిచేసినటువంటి నాయకులే చెప్తా ఉన్నారు. సో మీరు పనిచేస్తే చేయండి, తప్పు లేదు. కాకపోతే కవితని సమర్థించేటోళ్ళకి నేను ఒక ప్రశ్న చేస్తా. గతంలో మరి కేసీఆర్ కుటుంబం తప్పు చేసింది అన్ననాడు ఆ కవితనే చెప్తున్నప్పుడు మరి మీరు కూడా అక్కడే ఉన్నారు కదా, మీరు కూడా దొంగలే కదా, మిమ్మల్ని కరెక్ట్ అనుకోమంటారా? అంటే మీరు కూడా ఇలా బయటకు వచ్చినాక చెప్పే నీతులే తప్ప గతంలో మీరు కూడా వాళ్ళతో పాటు పంచుకున్నోళ్ళే, అన్ని రకాలుగా అక్రమాలకు ఎగబడ్డోళ్ళే, తెగబడ్డోళ్ళే అని ఇలా ప్రజలు అనుకునే పరిస్థితి ఉన్నది. కావాలంటే మీరు చూసుకోండి. సో ఇక్కడ కవితనట అసలు బాపు ఫోటో లేకుండానే పోతుందట. పోమండి పొండి, నీకు ఉన్న హక్కు అది, ఎవరొద్దన్నారు. తర్వాత బాపుని తిట్టినా తప్పులేదు, తిట్టచ్చు, మీ బాబే కాబట్టి మాకేం అవసరం, మీ కుటుంబ వ్యవహారాలన్నీ మాకేం అవసరము. అయితే ఇక్కడ ఇప్పుడు కళ సాక ఇప్పుడు సాకారమైంది భౌగోళిక తెలంగాణ మాత్రమే, సామాజిక తెలంగాణను సాధించుకోవాల్సిన అవసరం ఉంది అంటూ ఇక ఇట్లాంటి మాటలని చెప్తేనే నవ్వుకు నవ్వు నవ్వుకుంటారు, నవ్విపోతారు. ఇప్పుడు నువ్వు ఎవరిని విమర్శించినావు మళ్ళా? భౌగోళిక తెలంగాణ మాత్రం వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు అంటే పదేళ్లు ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ మరి గుడ్డిగాడిది పనులు దోమిందా? సామాజిక తెలంగాణ ఎందుకు తీసుకురాలేదు, ఎందుకు అందరికి అవకాశాలు ఇవ్వలేదు అని ప్రశ్నలు వస్తే అప్పుడు బీఆర్ఎస్లో ఉండి అప్పుడు ఎంపీగా పదవి వెలగబెట్టి ఎమ్మెల్సీగా పదవి వెలగబెట్టినా మిమ్మల్ని ఏమనమంటారు అనేది ఇలా ప్రశ్న వస్తుంది, దానికి సమాధానం చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు సామాజిక తెలంగాణ అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీలు మాత్రమే కాదు, ఓసీల్లో పేదలు, మహిళలు, యువత కూడా. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఇక కవర్ చేయని లోలిగా అందరినీ కవర్ చేసి మళ్ళా కూడా ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర అధ్యయనం చేస్తున్న ప్రజా సమస్యలపై పోరాటం కొనసాగిస్తా అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి పదమూడు వరకు జనం బాట యాత్ర కొనసాగిస్తామని, జనం బాట యాత్ర కొనసాగిస్తుందట జాగృతి జనం బాట. ఇంకేముంది, పాదయాత్ర చేస్తుంది. గతంలో కూడా చెప్పిన జైలుకు వచ్చిన వాళ్ళంతా ముఖ్యమంత్రులు అవుతుర్రు, ఈమె కూడా చేస్తే అయినా అవుతుంది. అప్పుడు బీఆర్ఎస్లో ఉండి చేస్తే ఏమన్నా కొంత అవకాశం ఉంటుండే. ఇప్పుడు పైసలు ఉన్నాయా, మరి అక్రమంగా సంపాదించిన డబ్బులు ఉన్నాయా, మరి అన్ని ఖర్చు పెట్టి తిరిగే ఓపిక ఉన్నదా? దీంతో పాటు దీంతో పాటు జైల్లో ఉన్నప్పుడేమో ఆరోగ్య సమస్యలు అని చెప్తారు. ఇది వ్యక్తిగతం, నాకు అవసరం లేదు. కాకపోతే బయట సోషల్ మీడియాలో వస్తూ ఉన్నాయి. జైల్లో ఉంటే ఆరోగ్య సమస్యలు అని చెప్పుకుంటారు, బయటకు వస్తే మాత్రం పాదయాత్రలకు సిద్ధమవుతారు. బయట ఏం సమస్యలు రావు తిరిగేటప్పుడు, అక్కడ ఉన్నప్పుడు మాత్రమే వేరే వేరే ఇష్యూస్ ఉంటాయి. అందుకే జైలుకి వెళ్ళి జల్దీ బెయిల్ రావాలి.
అట్లా బెయిల్ కోసానికి అప్పుడు అన్నీ చెప్తారు. ఇప్పుడు మాత్రం ఏముండవు, బయటకు వచ్చి పాదయాత్ర చేస్తుందట. జనం బాట బట్టి జనం అడుగుతారు నిన్ను, ఐదేళ్ళు ఎంపీగా ఉండి నిజామాబాద్కి తమరు చేసిన ఘనకార్యాలు ఏంటియో చెప్పాలి. లెజిటిమేట్ వేల ఇరవై లక్షల వాచ్ కొనుక్కొని పెట్టుకుంటే మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా లెజిటిమేట్ వేల సంపాదించే మార్గాన్ని చూపెట్టాలి. పైగా ఇరవై లక్షల వాచు కాకుండా కనీసం ఒక ఐదు వేల వాచ్ అన్నా కొనుక్కునే స్థాయి రావాలి ఈ రాష్ట్ర ప్రజలకి. లిక్కర్ స్కామ్లో వందల కోట్ల వేల కోట్ల ఆ లెక్క మీకే ఎరక. ఎందుకంటే నెయ్యి ఎన్ని కిలోలు పంపిరు, ఎన్ని కిలోలు వచ్చిందంతా మీరే రాసుకున్నారు, మాకు సంబంధం లేదు. అట్లాంటి వేల కోట్లు సంపాదించుకునే ఏదైనా వ్యాపారం ఉంటే డెఫినెట్గా మన ఈ రాష్ట్ర మహిళా మనులందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. నువ్వు చెప్పాలి ఎట్లయితే మరి సంపాదించుకోవచ్చు, ఎట్లయితే అవకాశం ఉంటుంది, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఎమ్మెల్సీగా ఎంపీగా ఓడిపోయినా మళ్ళీ ఎమ్మెల్సీగా పదవి తెచ్చుకొని ఏమి చేసిండ్రు, ఏం మాట్లాడిండ్రు, ఎంతవరకు మరి బీఆర్ఎస్లో ఉండి మరి ఆనాడు సామాజిక తెలంగాణ ఎందుకు రాలేదో కూడా కారణం కూడా చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. మరి హరీష్ రావును సంతోష్ రావును మాత్రమే బద్నాం చేసి పక్కకు జరుగుతా అంటే కుదరది. ఆడ ఉన్నది సీఎంగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా కేసీఆర్ అయితే షాడో సీఎంగా కేటీఆర్ అని చెప్పి అందరం కూడా విన్నటువంటి సందర్భంలో మీరు మరి వాళ్ళిద్దరిని పక్కకు పెట్టి మిగిలిన వాళ్ళని బదనాం చేస్తే ఎవ్వడు నమ్మడు. ఏదన్నా ఉంటే వాళ్ళది ఖచ్చితంగా నువ్వే బయటపెట్టాలి. సామాజిక తెలంగాణ రాకపోవడానికి గల కారణమైన ఆ ఇద్దరి గురించి నువ్వే బయట పెట్టాలి, నువ్వే మాట్లాడాలి. లేకపోతే నిన్ను కూడా దొంగ అనుకోవాల్సి వస్తుందని చెప్పి అలా ప్రజలు అనుకుంటారు. సో ఎట్టి పరిస్థితులలో మరి సమాజానికి, తెలంగాణకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు అక్కడ ఏం ఎలగబెట్టారో తెలియదు, కానీ ఇలా బయటకు వచ్చి నీతులు చెప్తే ఎవడు నమ్మడు తల్లి. ఒకవేళ నువ్వు మొదటి నుంచే బయట ఉండి కాళేశ్వరంలో అవినీతి జరుగుతుందని కనుక బయటకు వచ్చి ఉంటే డెఫినెట్గా ఆనాడు నిన్ను తెలంగాణ సమాజం ఆ బిడ్డని కడుపులో పెట్టుకొని చూసుకునేది. కానీ ఇలా నమ్మే పరిస్థితి లేదు. నీ బుర్జు ఖలీఫా ప్లాటు, నీ దందాలు, నీ వ్యాపారాలు, నీ అక్రమ ఆస్తులు అన్నీ కూడా తెలిసిన తర్వాత ఇలా నిన్ను ఎవ్వడు నమ్మడు. అది నమ్ముతారు అనుకుంటే నీ భ్రమ అని ఇలా ప్రజలు అనుకుంటా ఉన్నారు.